ఏసన్న గారిలో ఉన్నటువంటి మంచితనము, లక్షణాలు, గొప్ప చాలా విలువైనటువంటి వ్యక్తిత్వం ప్రపంచంలో ఎవరిలో లేదు. నాకు తెలుసు ఆ విషయం. ఆయనకి నాకు ఉన్నటువంటి చిన్న పరిచయం ద్వారా నేను చాలా విషయాలు చెప్పబోతున్నాను. ఇప్పుడు అమేజింగ్ ఫ్యాక్ట్స్ విందాం. ఆయన వెరీ టాలెంటెడ్ మ్యాన్. ఈయన ఒక్కడే చాలా విషయాల్లో కారణ జన్ముడు. జాగ్రత్తగా విను, నేను నేర్చుకుంటున్నాను, నువ్వు కూడా నేర్చుకోవాలని కోరుకుంటున్నా. డినామినేషన్ తీసి పక్కన పెట్టి కాసేపు. ఒక వ్యక్తి దేవుణ్ణి ఎన్నుకున్నప్పుడు ఎలా ఉంటుందో నేను ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి చెప్తున్నా. నేను అందరికి సంబంధించిన వాడిని. Lutheran, CSA, Baptist, Methodist, Pentecostal and CPM, CPI, Bakht Singh assembly, Brethren assembly అందరూ వాడుకుంటారు నన్ను. అందరికి సంబంధించిన వాడిని. మాది గుంటూరు కాబట్టి ఏసన్న గారి గురించి చెప్పడం కాదు, కానీ ఆయనతో ఉన్నటువంటి చిన్న పరిచయము అండ్ మీకు కూడా చాలా విషయాలు తెలుసు. మీకు తెలియని విషయాలు నా ఎక్స్పీరియన్స్లోంచి మాట్లాడతాను. ఈయన ఒక్కడే చాలా విషయాల్లో కారణ జన్ముడు. He is only person to do the important things for God. Number 1, పెండ్లి లేనివాడు ఈయన. సింపుల్గా మాట్లాడడం కదండి, పెండ్లి లేనివాడంటే అనుకుంటున్నారు మీరు సింపుల్గా. జీవితాంతం పెళ్లి చేసుకోకుండా బ్రతకటం అంటే ఎట్లా తెలుసా? ఒకసారి మేమిద్దరం ఒక మీటింగ్కి వెళ్ళాం. మళ్ళీ ఏసన్న గారిని తీసుకొచ్చి కారులో నేను ఆయన రూములో దించాను. అప్పుడు శారదా కాలనీ 1వ లైన్లో అక్కడ మందిరం ఉంది, అది రూమ్స్ చేశారు, పైన ఆయన రూమ్. అర్ధరాత్రి 2 గంటలకి నేను ఆయన్ని కారులో తీసుకొచ్చేసి మీటింగ్ వెళ్ళి వచ్చిన తర్వాత రూములో దిగబెట్టేసేసాను. ఆయన పైకి మెట్లెక్కి వెళ్తున్నాడు పైకి గదిలోకి. నేను కింద కారులోనే కూర్చున్నాను. చూశాడు కిందకి మళ్ళీ, అన్నా మీరు వెళ్ళండి నేను వెళ్తానులే అన్నాడు. పర్లేదన్నా మీరు వెళ్ళండి, రూములోకి వెళ్ళేదాకా నేను కింద ఉంటానులే అన్నాను. నేను చూస్తానే ఉన్నాను. I learned one lesson from him. లోపలికి ఒక్కడే వెళ్ళాడు, ఒక్కడే వెళ్ళాడు. ఆయన వెళ్ళిపోయిన తర్వాత నేను కూడా ఇప్పుడు ఇంటికి వెళ్తాను. నేను ఇంటికి వెళ్ళిన వెంటనే నాకు భార్య బిడ్డలు, నేను కాఫీ ఇచ్చిద్ది. ఈయన చూడండి, పెళ్లి లేదా? లోపలికి వెళితే ఏమండి భోంచేశారనా అడిగేవాళ్ళు లేరా? కాళ్ళకు నీళ్ళు ఇచ్చేవాళ్ళు లేరా? టీ పెట్టేవాళ్ళు లేరా? ఒక్కడే వెళ్ళాడు, పడుకున్నాడు. నేను బ్యాక్ వచ్చేసాను. అప్పుడు నాకు అర్థమైంది ఎంత గొప్ప వ్యక్తిరైనా అనుకున్నా. రెండవ టాప్ లక్షణము, now the Hosanna Ministries is the international ministry. ఇప్పుడు ఇంటర్నేషనల్ మినిస్ట్రీ, ఇన్ని వేల సంఘాలు, ఆ హోసన్నా మినిస్ట్రీస్ని ఆయన చనిపోయిన తర్వాత ఎవరికి అప్పగించాలి, ఎవరికి అప్పగించాడు తెలుసా?
వాళ్ళ బంధువులకు అప్పగించలా. నాకు తెలిసింది ఒక కన్నడ వ్యక్తి, ఆయన పేరు అబ్రహాం గారు, మీకు తెలుసు కదా. ఆయన అన్నదమ్ముడు కొడుకా, లేకపోతే బాబాయ్ కొడుకా, లేకపోతే చెల్లెమ్మ కొడుకా, ఎవరు కాదు కదా, బంధువుడు కాదు కదా. ఆయన అప్పగించడంలో ఆంతర్యం ఏంటి తెలుసా? He's a visionary. అంటే విజనరీ, ఒక విజన్ కలిగిన వ్యక్తి. ఊరికి తూతు మంత్రంగా మనిషిని ఎట్టబడి అట్ట చేసిన వ్యక్తి కాదు ఈయన. చనిపోయే ముందే this is biblical, ఆయన బంధువుడు కాదు, హోసన్నా మనిషిని చేతులు పెట్టి వెళ్ళాడు. This is Bible track, you know, మోషే, తర్వాత యెహోషువ, తర్వాత కాలేబు, తర్వాత న్యాయాధిపతులు, ప్రవక్తలు, చిన్న ప్రవక్తలు. చూసారా? This is the alphabetical and the God's administration. I know Hosanna have, ఏసన్న గారు have the vision like Moses and like Bible. He have the vision. That vision came from the God's mind. గుర్తుపెట్టుకో, తన బంధువుడికి అప్పగించెల్లా. సో the great man. ఇలాంటి వ్యక్తులు మనం ఎక్కడ చూడం. వేల సంఘాలు, వందల కోట్ల ప్రాపర్టీ, చూసారా? అంత మాత్రమే కాదు, మంచి అడ్మినిస్ట్రేటర్ అయినా, మోషే లాంటి అడ్మినిస్ట్రేటరు, ఇంటెలిజెంట్ మ్యాన్ అండి. ఎట్లా తెలుసా? ఓసారి ఒక సేవకుడు నేను ఆయన దగ్గరికి వెళ్ళాం. ఆయన దగ్గరికి ఎందుకు వెళ్ళామంటే, నాతో పాటు వచ్చినటువంటి ఆ పాస్టర్ గారు మీటింగ్స్ పెట్టుకొని ఆయన పిలుస్తున్నాడు. అప్పుడు ఏసన్న గారు ఏం చెప్పారంటే ఆ పాస్టర్ గారికి, ఓకేనయ్యా వస్తానయ్యా, కాకపోతే మీరు నేను వచ్చే డేట్న నా ఫోటో కింద బ్రాకెట్లో ఏ డేట్ను వస్తానో ఆ డేట్ను నా డేట్ వేయండి, వచ్చే డేట్ అని చెప్పాడు. ఓకే అన్నాడు ఆ పాస్టర్ గారు. అయిపోయిన తర్వాత పాంప్లెట్లు వచ్చినాయి, ఇచ్చొద్దామని వెళ్ళాము. ఒకసారి పాంప్లెట్ చూసిన వెంటనే ఫైర్ అయిపోయాడు ఏసన్న గారు. ఆ పాస్టర్ గారిని భయంకరంగా అరిశాడు. ఎందుకు అరిశాడంటే, నేను చెప్పాగా నీకు, నేను వచ్చే డేట్ను ఏ తారీఖున వస్తానో నా ఫోటో కింద ఏమని చెప్పావు, ఎందుకు వేయలేదు నువ్వు అంటే, ఈ 3 రోజుల్లో ఏసన్న గారు అభిమానంతో ఉండే అభిమానులందరూ ఈ 3 రోజులు వచ్చి తిరిగి పోవాల్సిందేనంటావా అని చాలా గట్టిగా మాట్లాడాడు. చాలా గట్టి గట్టిగా మాట్లాడాడు. నేను చూస్తానే ఉండా. మాట్లాడిన తర్వాత అన్నాడు ఆయన్ని, ఉండో ఆగో అని, కూర్చో ఇప్పుడే వస్తా అని చెప్పేసి తన గదిలోనికి వెళ్ళి ఇంతలా 2 కట్టలని డబ్బులు కట్టలు తీసుకొచ్చి ఆయనకి ఇచ్చాయండి. దీంట్లో ఏమర్థమైంది మీకు? గట్టి గట్టిగా మాట్లాడా, ఎందుకు నా ఫోటో కింద నేను వచ్చే డేట్ ఏమంటే ఎందుకు వేయలేదని గట్టి గట్టిగా అరిశాడా? రైట్? అంటే that means సరి చేశాడు, చక్కబరిశాడు, అట్లాంటి తప్పు ఇంకోసారి చేయబాక అని చెప్పాడు. ప్లస్ లోపలికి వెళ్ళి ఇంతింతలా కట్టలు, 2 కట్టలు డబ్బులు కట్టలు తీసుకొచ్చి ఆయన చేతికి ఇచ్చాయండి.
See the administration, see the approaching. Yesanna garu approaching the people and Lord servants. నేర్చుకో. ఇంకో విషయం, ఏసన్న గారు ఒక్కడే అంత లక్షల మందిని సంపాదించాడే. ఆ లక్షల మందిని సంపాదించడం ఆ ప్రజలు ఎవరు తెలుసా? ఎవ్వరూ అంత లక్షల మంది సంపాదించలేరు. ఆ టాలెంట్ ఒక్క ఏసన్న గారికే ఉంది. ఆయన చెప్పే వే ఆఫ్ ప్రీచింగ్, ఆయన చెప్పేటువంటి చిన్న చిన్న కథలు, చాలా మంది అంటుండేవాళ్ళు పెట్ట కథలు చెప్తాడండి అనేవాళ్ళు 40 ఏళ్ల క్రితం, 30 ఏళ్ల క్రితం, 35 ఏళ్ల క్రితం నేను సేవకొచ్చిన రోజుల్లో. కాదు కాదు, ఆ టైపు ప్రీచింగ్ ఆ పబ్లిక్కి ఆయన కూడా చెప్పగలడు. చాలా మంది అమెరికా సహాయాలు అంటారు, ఫ్లైట్లో తిరుగుతారు, బిషప్లు అంటారు, పెద్ద పెద్ద మినిస్ట్రీస్ అంటారు. ఎవడు కూడా మెయిన్ మెయిన్ లైన్లో సేవ చేశారు, వాళ్ళ సంఘాలకు ఎంప్లాయీస్ వస్తారు. Even Bakht Singh assembly also, Bakht Singh అసెంబ్లీస్లో ఎవరంటారు తెలుసా? అందరూ చదువుకున్న వాళ్ళే. ఆ చదువుకున్న వాళ్ళకి ఇట్లాంటి సేవకులు అక్కడ పనికిరారు. అక్కడ సేవ చేసే వాళ్ళు ఏసన్న గారు రక్షించిన లక్షల మందికి ఒక్క మొక్క కూడా చెప్పడం చేత కాదు వాళ్ళకి. Yesanna only person God have chosen and God have given the talent to Yesanna garu for this people. బా, ఆయన ఒక్కడే చెప్పగలడు వాళ్ళకి, ఆయన ఒక్కడే అర్థమయ్యేది చెప్పగలడు ఆ ప్రజలకి. ఆయన స్పెషల్ టాలెంట్ అండి. ఆ టాలెంట్స్ ఎవరు చెప్పలేడండి, ఎవరి దగ్గర లేవండి అసలు. నేను ఇజ్రాయెల్ దేశం చాలాసార్లు వెళ్ళాను, ఏసన్న గారు కూడా ఇజ్రాయెల్ దేశం చాలాసార్లు వెళ్ళారు. మీకు తెలుసా, చాలా పాటలు ఇజ్రాయెల్ దేశంలో ఏసన్న గారు రాశాడు. బ్లెస్డ్ సాంగ్స్ అండి అవి. హోలీ ల్యాండ్లో దేవుడు సంవత్సరం మొదలుకొని సంవత్సరాంతం వరకు సందృష్టి ఉండిద్దని చెప్పాడు. అక్కడ jerusalem ప్రేమించేవారు వరదలు అని చెప్పాడు. ఈయన చాలాసార్లు వెళ్తుండేవాడు, నేను కూడా చాలాసార్లు వెళ్ళాను. అంటే నా ట్రిప్పులు వేరు, ఏసన్న గారి ట్రిప్పులు వేరు. అక్కడ చాలా పాటలు పడవలు వెళుతూ, యొర్దాను నది మీద వెళుతూ దాని మీద ఒక పాట కట్టేసేవాడు, లక్షల మంది పాడుకున్నారు. ఇంక ఎర్ర సముద్రం మీద వెళుతూ ఓ పాట రాసేసేవాడు. ఎక్కడికి వెళ్తే అక్కడ చాలా పాటలు అక్కడే రాశాయండి. టాలెంటెడ్. ఇంకోటి ఏంటి తెలుసా, అతి తగ్గింపు మనిషి ఈయన. ఒకసారి నేను 35 సంవత్సరాల క్రితం సంఘటన, నేను ఏదో మీటింగ్కి వెళ్ళి ట్రైన్ దిగి వస్తున్నా, గుంటూరు 7వ నెంబర్ ప్లాట్ఫారంలో దిగా, నేను వస్తున్నా. అదే ట్రైన్లో ఆయన దిగినట్టున్నాడు, నాకు తెలియదు. ఏసన్న గారు అర్ధరాత్రి 2 గంటలకండి సంచి తగిలించుకొని చేతితో బ్యాగ్ పట్టుకొని అర్ధరాత్రి 2 గంటలకు ఒక్కడే దిగి ఒక్కడే నడుచుకుంటూ వస్తున్నాడు ప్లాట్ఫారం మీద. అదిరిపోయా నేను. అర్ధరాత్రులు ఒక్కడే పర్సను, ఎంత తగ్గింపు తెలుసా. అమరావతి రోడ్లో ఆయన మినిస్ట్రీ ఉంది. నెంబర్ 1 గోరంట్ల, నెంబర్ 2 ఇప్పుడు పెట్టారు లేమల్లె, ఆ గోరంట్ల దగ్గరే అది గుడాల పండుగ పెడుతున్నారు. రైట్. ఇదే రూట్లో ఆయనకు భోజనానికి తిండికి డబ్బులు లేక మలమల మాడిపోతూ తాటేకులు మందిరము, గాలొస్తే గట్టిగా తాటేకులు ఎగిరిపోతాయి. అది పక్కన పెడితే భోజనాలు డబ్బులు లేక ఇదే అమరావతి రోడ్డు, ఆ రోడ్డులో చింత చెట్ల దగ్గర కూర్చొని ఆ చింత చిగురు తిని ఆకలి తీర్చుకున్న పర్సన్ ఈయన. Now he was a international man. ఇంకో సాక్ష్యం చెప్పమంటారా? ఇది నా పర్సనల్గా చెప్తున్నా, వాళ్ళ పేర్లు ఎవరి పేరు చెప్పను. ఏసన్న గారి గురించి గుంటూరులో చాలామంది బ్యాడ్గా మాట్లాడారు. కొంతమంది తెలుసు నాకు, వాళ్ళ పేర్లు నేను చెప్పను. ఆయనలో బ్యాడ్ లేదు, ఆయన చాలా మంచోడు, చాలా పవిత్రుడు, చక్క సేవ చేశాడు. ఏసన్న గారి గురించి అనవసరంగా ఎవడైతే బ్యాడ్గా మాట్లాడారో నాకు తెలుసు కొద్దిమంది గుంటూరులో వాళ్ళు ఏమయ్యారు తెలుసా? అసలు దెయ్యం పట్టిన వాళ్ళు అయిపోయి భయంకరమైనటువంటి కూడు లేని జీవితం అయిపోయిందండి వాళ్ళకి. నేను వాళ్ళ పేర్లు చెప్పగలను, ఇప్పుడు ఓపెన్గా చెప్పకూడదు. గుంటూరులో వాళ్ళ పేర్లు నాకు తెలుసు, వాళ్ళు కూడా నాకు పరిచయం ఉన్నారు. అట్లాంటి చక్కటి పరిశుద్ధమైన జీవితం జీవించి అద్భుతమైనటువంటి సేవ చేసిన వాడు. నాకేమీ పార్షియాలిటీ లేదు, నేను అందరికి సంబంధించిన వాడిని. నేను ఏసన్న గారి గురించి అనేక విషయాలు చెప్పగలను, భక్త్ సింగ్ గారి గురించి అనేక విషయాలు చెప్పగలను, ఐపీసీ ఫౌండర్ పిఎం శామ్యుల్ గారి గురించి చాలా చాలా విషయాలు చెప్పగలను. ఎందుకంటే వాళ్ళతో నాకు పరిచయాలు ఉన్నాయి. నేను పైకి చూస్తాను కుర్రోళ్ళలా కనపడతాను, కానీ నేను ఎప్పటి నుంచో సేవ చేస్తున్నా. ఈ ఎక్స్పీరియన్స్ నాకున్న, నేను నేర్చుకున్నా, మీకు కూడా నేర్పిద్దామని ఒక పాయింట్ కాకపోయినా ఒక పాయింట్ అన్న వీళ్ళ జీవితాల్లో నుంచి మీరు కూడా నేర్చుకుంటారని చెప్తున్నా. కాబట్టి హోసన్నా మినిస్ట్రీస్ గురించి ప్రార్థన చేయండి. ఆయన వెళ్ళిపోయినా కూడా అక్కడ ఉన్నటువంటి దైవ సేవకులు చక్కగా దాన్ని రన్ చేస్తున్నారు. వాళ్ళ ఐక్యత కొరకు, వాళ్ళ ప్రేమ కొరకు ఇంకా అభివృద్ధి అవులాగున మనమందరం కూడా ప్రార్థన చేయబద్దులమై ఉంటున్నాం. Praise Lord.